బ్రిడ్జి దేవా
బ్రిడ్జి కావాలా నీకు?
మొత్తానికి చాలా అందంగా ఈ సుందర దృశ్యం బాగా ఉంది. మీరు అందరు చూడొచ్చు. ఇక్కడ ఆ నీళ్ళ సోకిందని ఎత్తుకునేప్పుడు అప్పుడప్పుడు ఎంత బాగుందో అందరికీ అర్థమవుతుంది. వీళ్ళందరి ముందు చెప్పడానికి నాకు ఎలానో ఉంది. మొత్తానికి కుమ్మెర అనేది రోల్ చేయాలి చిన్నగా. బైక్ కూడా పోతుంది కానీ మనుషులు పోతే మాత్రం మనిషి బరువే దాంట్లో పడిపోతారంట. మొత్తం బాగుంది.
పోతా కిందికి. జూమ్ చేసి దగ్గర వేసా.
ఇతను మునయ, ఇతని పేరు. చూడాలని ఫోటోలు దిగాలని ఉంటాడు కానీ తీయడు, దిగడు. మునయ ఇటు చూడు మునయ. పో కాళ్ళు క- నే, ఈ మనిషి భయస్తుడు కొద్దిగా. మీకు దగ్గరకు పోయి మిమ్మల్ని భయపెడతా. మిమ్మల్ని భయపడి నేను వాగులో పడే టైపు కాదు. ఒక అంటే ఇది మీకు కనిపించే అంత సింపుల్గా లేదు. నిన్న ఆ స్తంభాలు కనిపించేవి కాదు. బీభత్సం. ఓ ఎంత ఫాస్ట్ పోతున్నాయంటే మనం దీన్ని అంచనా కూడా వేయలేమన్నమాట. గంటకు ఒక డెబ్బై కిలోమీటర్ల వేగంతో ఈ నీళ్ళు కదులుతుంటాయి. చాలా బాగుంది. ఈ మూడు నిమిషాలే ఎక్కువ.
ఇక్కడ కూడా.